Chatli వ్లాగ్స్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత మీ అందరి ముందుకు నేను ఒక అద్భుతమైన లాంగ్ వీడియోతో వచ్చాను. అదేంటంటే, అడవి మధ్యలో తనకి తానే వ్యక్తం చేసుకుని తనకి తానే గుడి కట్టించుకున్న మరో శ్రీశైలంగా పిలువబడే అద్భుతమైన దేవాలయం శ్రీ కాడుమల్లేశ్వర స్వామి దేవాలయం, బెంగళూరు. అటు కన్నడ భాషలోనూ ఇటు తమిళ భాషలోనూ కాడు అంటే అడవి అని అర్థం. దట్టమైన గుబురు అడవిలో తన్ని తాను వ్యక్తం చేసుకున్న స్వామి కాబట్టి ఈ స్వామిని కాడుమల్లేశ్వర స్వామి అని పిలుస్తారు. బెంగళూరులో స్ట్రీట్ షాపింగ్కి malleswaram పెట్టింది పేరు. అయితే ఈ ప్రాంతానికి అసలు పేరు మల్లేశ్వర. కాడుమల్లేశ్వర స్వామి ఇక్కడ వెలవడం వల్ల ఈ ప్రాంతాన్ని అది వరకు మల్లేశ్వర అని పిలిచేవారట. అయితే కాలక్రమేణా ఇది malleswaramగా రూపాంతరం చెందింది. అసలు ఈ ఫిఫ్టీన్త్ క్రాస్ స్ట్రీట్, ఈ malleswaram అంతా చాలా హడావిడిగా గందరగోళంగా ఉంటే, ఈ కాడుమల్లేశ్వర స్వామి టెంపుల్లోకి అడుగు పెట్టగానే వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టు, అడవిలోకి వెళ్ళినట్టు చాలా ప్రశాంతంగా నిర్మలంగా అనిపిస్తుంది. ఏడు వందల సంవత్సరాల క్రితం వ్యక్తమైనటువంటి ఈ స్వామి ఆవిర్భావం వెనక ఒక గొప్ప కథ ఉంది. అదేంటో తెలుసుకుందాం. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా బీర్జాపూర్ సుల్తాన్ ఆదిల్ షాహీ యొక్క అధీనంలో ఉండేది. ఇదంతా పెద్ద అడవితో చాలా దట్టంగా ఉండేదట. అప్పట్లో ఇక్కడ గ్రామంలో ఉండే ప్రజలు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళే క్రమంలో ఈ దట్టమైన అడవి ప్రాంతంలో ఒక రోజున బస చేశారట. అప్పుడు వాళ్ళు అన్నం వండుకోవడానికి రెండు రాళ్లని తెచ్చి దాని మీద ఒక గిన్నెను పెట్టి అన్నం వండుకున్నారట. అయితే అన్నం ఉడికిన తర్వాత అదంతా రక్తవర్ణంలోకి మారిపోయిందట. అది చూసిన గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయి మూర్ఛపోయారట. అలా మూర్ఛపోయిన గ్రామస్తుల్లో ఒకరికి కాడుమల్లేశ్వర స్వామి వారు అన్నం వండడానికి పెట్టిన రాళ్లల్లో ఒక దానిలో తనున్నట్లుగా, తను శివుడి రూపమైనట్లుగా, తనకి ఇక్కడ ఒక చిన్న మందిరాన్ని నిర్మించి పూజలు చేయవలసిందిగా ఆదేశించారట. అప్పుడు గ్రామస్తులు నాలుగు స్తంభాలతో చిన్న మందిరాన్ని నిర్మించి స్వామికి పూజలు అభిషేకాలు చేయడం మొదలెట్టారు. బెంగుళూరుని పరిపాలించినటువంటి గొప్ప మహారాజు కెంపెగౌడ కూడా ఈ స్వామి యొక్క మహత్యాన్ని తెలుసుకుని ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో శివాజీ మహారాజు యొక్క చిన్న తమ్ముడైనటువంటి వెంకోజీ మహారాజు ఈ ప్రాంతానికి వచ్చి ఈ స్వామి మహత్యాన్ని తెలుసుకుని పదిహేడవ శతాబ్దంలో ఇప్పుడు ఆలయం ఉన్న ఈ ప్రాంతాన్నంతా ఆలయం కట్టించడానికి దానంగా ఇచ్చి ఆలయాన్ని ద్రవిడియన్ స్టైల్లో కట్టించి ఆచంద్ర తారార్కం ఈ ఆలయం ఉండాలని, ఈ ఆలయాన్ని ఎవరైనా ధ్వంసం చేస్తే కాశీలో గోహత్య చేసినటువంటి మహాపాపం వాళ్ళకు అంటుకుంటుందని చెప్పి శాసనాన్ని వేయించారు. వెంకోజీ మహారాజ్ వేయించిన ఆ శాసనం ఇప్పటికి కూడా మనం ఈ టెంపుల్లో చూడొచ్చు. ఇక ఆలయం లోపలి ఆవరణలోకి వెళ్తే ఇప్పుడు మీరు చూసేది గర్భాలయం. ఈ గర్భాలయంలో స్పెషాలిటీ ఏంటంటే ఒకే గర్భాలయంలో మనం ఐదుగురి మూర్తుల్ని చూడొచ్చు. ఒకరు కాశీ విశ్వనాథుడు, రెండు గణేశుడు, మూడు స్వయంభూ వ్యక్తమైనటువంటి కాడు మల్లేశ్వర స్వామి, నాలుగు శక్తి స్వరూపిణి అయినటువంటి భ్రమరాంబ అమ్మవారు, ఐదు విష్ణుమూర్తి. వీరందరికీ సపరేట్గా గర్భాలయాలు లేకుండా ఒకే గర్భాలయంలో ఐదుగురికి ఆలయాలుంటాయి. ఒకేసారి పూజారి మనకి తీర్థప్రసాదాలను అందజేస్తారు. ఈ మల్లేశ్వర స్వామి చిన్నగా బుజ్జిగా అచ్చం శ్రీశైల మల్లికార్జున స్వామిలాగే దర్శనమిస్తారు. ఇక్కడ ఇంకా అనేక ఉపాలయాలు కూడా ఉన్నాయి. దక్షిణామూర్తి, చండీశ్వర స్వామి, బ్రహ్మదేవుడు, కాలభైరవ స్వామి, హనుమాన్, వినాయకుడు, మురుగన్, రామాలయాన్ని చూడొచ్చు. ఇక్కడ వెలసినటువంటి కాలభైరవ స్వామి అత్యంత మహిమాన్వితుడుగా ప్రత్యేకంగా పూజలు అందుకుంటూ ఉంటారు. temple టైమింగ్స్ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు ఓపెన్లో ఉంటే అభిషేకం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పదకొండు గంటల వరకు చేస్తారు. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు ఓపెన్ చేస్తే రాత్రి తొమ్మిది గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. ఇక ఈ ఆలయంలో రోజు అభిషేకం, ప్రతి ఆరుద్ర నక్షత్రానికి అభిషేకం జరిగితే ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. ప్రతి అష్టమికి కాలభైరవుడికి ప్రత్యేక పూజ, ప్రతి శివరాత్రికి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. దీపావళి, కార్తీక మాసం కూడా ఇక్కడ బాగా జరుపుతారు. ఇప్పుడు మీరు చూస్తుంది శివరాత్రికి వాడే బ్రహ్మోత్సవ వాహనాలు. ఇక్కడ ఈ ఆలయంలో ఇంకో ప్రత్యేకత మహాబిల్వ వృక్షం. మనం సాధారణంగా బిల్వానికి మూడు ఆకులు చూస్తే ఇక్కడ మూడు కంటే ఎక్కువ ఆకులతో బిల్వ వృక్షాన్ని పెంచుతున్నారు. శివుడు పన్నగభూషణుడని మనందరికీ తెలిసిందే. అందుకే శివాలయంలో ప్రతి చోట మనం ఈ నాగుల కట్టని చూస్తూ ఉంటాం. ఎవరికైతే సంతానం లేదో, సంపద కావాలో, జాతకంలో సర్పదోషాలు, కారసర్పదోషాలు, రాహుకేతు దోషాలు ఉంటే వాటిని తొలగించుకోవడానికి ఇక్కడ నాగప్రతిష్ఠ చేసి పితృదోషాల్ని తొలగించుకుని సంతానంతో సౌభాగ్యంతో వర్ధిల్లుతారు భక్తులు. ఈ ఆలయంలో ఆస్తిక మహాముని, జరత్కారు, మానసాదేవితో కూడినటువంటి నాగప్రతిష్ఠలు చాలా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా చూడండి. ఈ ఆలయాన్ని వెంకోజీ మహారాజు పునరుద్ధరించిన తర్వాత ఎల్లమల్లయ్య శెట్టి అనే ఒక వ్యాపారి కూడా ఇంకా పునరుద్ధరణ చేసి ఆలయానికి నాలుగు వైపులా ద్వారాలుంచి ద్రవిడియన్ స్టైల్లో ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేశారట. ఒకప్పుడు దట్టంగా కారడివిగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఇప్పటికి కూడా అదే సమతౌల్యత దెబ్బతినకుండా రకరకాల ఔషధ మొక్కలతో చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఆకాశాన్నంటే ఎత్తుతో రకరకాల శిల్పాలతో చక్కగా కట్టబడినటువంటి రాజగోపురాన్ని ఒక్కసారి చూడండి.
Kadu Malleswara Swamy ఉన్నటువంటి ఈ ఫిఫ్టీన్త్ క్రాస్ స్ట్రీట్ బెంగళూరు malleswaramని temple స్ట్రీట్ అని పిలుస్తారు. ఇక్కడ కాడు మల్లేశ్వర స్వామి టెంపుల్తో పాటు అత్యంత మహిమాన్వితమైనటువంటి దక్షిణముఖనంది లక్ష్మీ నృసింహస్వామి temple, గ్రామదేవత అయినటువంటి గంగమ్మ తల్లి temple ఉన్నాయి. వీటికి కూడా చాలా స్టోరీస్ ఉన్నాయి. వాటన్నిటిని మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూశారుగా, పదిహేడవ శతాబ్దంలో నిర్మించబడినటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి Kadu Malleswara Swamy temple Bengaluru. బెంగళూరులో ఈ temple గురించి నాకు తెలిసినంత వరకు హిస్టరీని మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా నాకు తెలియని విషయాలు మీకు ఏమైనా తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మా చాత్లీ వ్లాగ్స్ ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీరిచ్చే ఒక లైక్, చేసే ఒక షేర్, ఇచ్చే ఒక సజెషన్తో కూడినటువంటి పాజిటివ్ కామెంట్ నన్ను ఇంకా మంచి వీడియోస్ చేసి ముందుకు వెళ్ళడానికి ఎంతో హెల్ప్ చేస్తుంది. Thanks for watching.